హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎప్పుడు చిన్న చిన్న క్వాంటిటీ కర్రీసే కాకుండా పెద్ద క్వాంటిటీ కర్రీస్ కూడా మీరు నేర్చుకోవాలని చెప్పి నేనైతే మా జాయింట్ ఫ్యామిలీ కోసం డజన్ ఎగ్స్తోని కేజీ ఉల్లిగడ్డలతోని కర్రీ చేసిన అండి. అది ఎట్లా చేసిన అనేది అయితే మీతో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఒకసారి అయితే అందరూ ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. సో ఫస్ట్ అయితే ఒక పెద్ద గిన్నె పెట్టేసుకున్నా నేను క్వాంటిటీకి సరిపడా. అందులో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ కొంచెం మంచిగానే పడుతుంది, ఎందుకంటే కేజీ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కదా, అందుకనే 4 టేబుల్ స్పూన్లు వేసేసుకున్నా నేను. మంచిగా ఆయిల్ వేడి అవ్వాలండి. మంచిగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీయే. నేనైతే 7-8 తీసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసేసుకున్నా. కట్ చేసి ఈ విధంగా వేసుకొని మంచిగానైతే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మెంతాకు వేసేసుకోవాలండి. ఈ ఎగ్ కర్రీకి మెంతాకు అనేది చాలా బాగుంటుంది ఫ్లేవరు, మంచి ఎమ్మీగా కనిపిస్తుంది, ఎమ్మి టేస్ట్తో మంచిగా వస్తుందండి కర్రీ ఫ్లేవరు. సో ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం కేజీ ఆనియన్స్ అయితే ఒకే సైజులో ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ మంచిగా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మంచిగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతా మంచిగా కలిసిపోవాలండి ఉల్లిగడ్డలకి. ఉల్లిగడ్డలు అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత మంచి టేస్ట్ వస్తుంది, అంత మంచిగా కుదురుతుంది కూడా. సడన్గా మీ ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, ఎక్కువ క్వాంటిటీ కూడా చేయాలి కదా, అందుకని ఇది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి ఒక 4-5 నిమిషాలు. తర్వాత కొంచెం అయితే మగ్గినాయండి ఇప్పుడు ఆనియన్స్. మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాము ఈ విధంగా. మాదైతే జాయింట్ ఫ్యామిలీ అండి. ఎప్పుడు నేను లైవ్లో రివీల్ చేశాను కానీ వీడియోలో ఎప్పుడు చేయలేదు. సో నేను ఎక్కువ పెద్ద పెద్ద క్వాంటిటీసే చేస్తూ ఉంటా కర్రీస్, తక్కువ క్వాంటిటీ చాలా తక్కువ. దాదాపు బిర్యానీలు చేసినా ఏది చేసినా హై క్వాంటిటీసే ఎక్కువ ఉంటాయి నా కుకింగ్లో. సో మరొకసారి అయితే మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని తీసుకొని చూసుకుందాము 4-5 నిమిషాల తర్వాత. చూడండి మంచిగా పర్ఫెక్ట్గా మగ్గినాయి అన్నమాట ఉల్లిగడ్డలు. సో ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలండి. దాని తర్వాత పసుపు కూడా వేసేసుకుందాం, ఒక 1.5 టేబుల్ స్పూను వేసుకొని మంచిగా ఉల్లిగడ్డలకి పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మంచిగా కలుపుకోవాలండి, మంచిగా కలిసే విధంగా. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుకోవాలి. ఈ విధంగా ఉల్లిగడ్డలకు మొత్తం మంచిగా ఫ్లేవర్ అంతా పట్టుకోవాలండి. పసుపు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పచ్చివాసన కూడా పోవాలి కదా, మంచిగా మగ్గి మంచిగా మంచిగా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ కాసేపు మనం మూత పెట్టేసుకోవాలండి.
మూత పెట్టేసుకొని ఒక 3 to 4 minutes అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా మంచిగా మగ్గిపోయినాయండి. కర్రీకి ఎంత కావాలో అంత మంచిగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందామండి. ఉప్పు కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు పడుతుందండి, డజన్ ఎగ్స్ కదా. ఆనియన్స్ కూడా కొంచెం తీయ తీయగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మామూలుగా అయితే 5 టేబుల్ స్పూన్లు పడుతుంది, కానీ మనం మిర్చి వేసేసుకున్నాం కాబట్టి 4 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. సో ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి ఈ విధంగా. నేను ఇది చపాతీలోకి చేస్తున్నా కాబట్టి నేను కొంచెం సాల్ట్ తక్కువ వేసుకున్నా, చూసుకొని మళ్ళీ వేసుకోవాలండి ఎప్పుడు కానీ సాల్ట్ అనేది. సో మరొకసారి మూత పెట్టుకొని ఉప్పు కారం అనేది ఉల్లిగడ్డలకు మంచిగా పట్టుకునే విధంగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత మూత పెట్టుకొని తీసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. మరొకసారి అయితే మంచిగా కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకోవాలండి. ఎగ్స్ ఎలా వేస్తానో చూడండి, నేను డజన్ ఎగ్స్ కదా, ఒక్కొక్క దగ్గర సందు ఇట్లా గ్యాప్ వెడల్పు చేసుకుంటా మనము ఆ కర్రీని వెడల్పు చేసుకుంటా మధ్య మధ్యలో గుంటల్లాగా చేసుకుంటా వేసుకోవాలండి. ఎక్కడ గుడ్డ అక్కడనే ఉండేలాగా. సో ఈ విధంగా ఇలా అన్నీ వేసేసుకోవాలండి. డజన్ ఎగ్స్ మన ఇంట్లో 17 మెంబర్స్ ఉంటారు, కానీ అది కొందరు కొంచెం కొంచెం షేర్ చేసుకొని వేసుకుందామని చెప్పి నేను డజన్ చేసిన ఈరోజు అయితే. మరీ 17 చేయాలంటే మరీ ఎక్కువ అయిపోతుంది క్వాంటిటీ. సో మేము కోడిగుడ్ల పులుసు చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా 17 వేస్తా అండి, మనిషి ఒక్కటి తినేలాగా. సో ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఆఫ్ చేసుకొని అయినా తినేలాగా చేస్తున్నా నేను. సో మరొకసారి అయితే మూత పెట్టుకుందాం. మంచిగా గుడ్డ అయితే మంచిగా మగ్గాలి కదా. మనం ఎగ్స్ వేసుకున్న తర్వాత ఎప్పుడు కానీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఈ విధంగా. సో ఇది ఒక సైడ్ ఉడికింది కదా, ఇంకొక సైడ్ మనం టర్న్ చేసేసుకోవాలి దాన్ని, గుడ్లని ఈ విధంగా చేసుకొని మరొకసారి మూత పెట్టుకున్నా అండి నేను. మూత పెట్టుకొని తీసుకున్నా చూడండి. మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుందాము. మళ్ళీ యథావిధిగా ఈ విధంగా ఇలాగే టర్న్ చేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో లోపల ఉన్న నీలం ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్గా మంచిగా ఉడకాలి కాబట్టి కొంచెం ఉల్టా అలా వేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ, ఇంట్లో అందరికీ. ఇది చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది కర్రీ. సో దాని తర్వాత ధనియాల పౌడర్ వేసేసుకోవాలండి. దాని తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తాను నేను ఎప్పుడైనా. సో లాస్ట్లో మనం కొత్తిమీర పైన యాడ్ చేసేసుకుందాము. ఎప్పుడు చిన్న వంటలే కాదండి, పెద్ద వంటలు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి ఎవరైనా. సో వంట వచ్చిన వాళ్ళైనా, చిన్న చిన్న వంటలు చేసే వాళ్ళైనా ఖచ్చితంగా నేర్చుకోండి. కొత్త వాళ్ళైనా కూడా, కొత్తగా కుక్ చేసే వాళ్ళైనా నేర్చుకోవచ్చు ఎవరికైనా సరే. సో ఇదే విధంగా మనము 2 ఎగ్స్ కానీ 3 ఎగ్స్ కానీ ఇదే క్వాంటిటీ లాగా కొన్ని కొన్ని వేసుకొని చేసుకోవాలండి. చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఈ విధంగా మళ్ళీ కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకొని తీసుకున్నాం కదా. మరొకసారి అయితే మళ్ళీ కట్ చేసి మళ్ళీ టర్న్ చేసుకొని కలుపుకుందామండి. ఇది మా ఇంట్లో పిల్లలకైతే ఇది చేసినప్పుడు గోధుమ చపాతీ చేస్తే మడత చపాతీ ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారండి. సో మరొకసారి అయితే మూత పెట్టేసుకుందాం దీన్ని.
చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయింది కర్రీ. నచ్చిందా అండి? చూడగానే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత బాగుందండి కర్రీ. నిజంగా చాలా బాగుంటుంది కర్రీ ఇలా చేస్తే. సో అప్పటికప్పుడు మీరు చుట్టాలు వచ్చినా ఎప్పుడన్నా పెద్ద వంట కావాలన్నా ఖచ్చితంగా ఫాలో కండి. ఇలా అయితే ఒకసారి చేసి చూడండి, డిఫరెంట్ స్టైల్లో మంచిగా ఉంటుంది నా స్టైల్లో. సో ఇదండి ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్న వీడియో. మీకు నచ్చిందా అండి? నచ్చే ఉంటుంది, ఎందుకు నచ్చదు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.